Healing Vastu Telugu కి స్వాగతం మిత్రులారా. ప్రస్తుతము మా యొక్క టీం, నేను కోటేశ్వరరావు గారు నకరికల్ అని మన నరసరావుపేటకిను పిడుగురాళ్ళకి మధ్యలో ఉన్నటువంటి నేషనల్ హైవే మీద ఉంటుందన్నమాట. డాక్టర్ గారి దగ్గరికి వచ్చాం మనం. వారు ఇక్కడ మెడికల్ ప్రాక్టీస్ అవి చేస్తూ ఉంటారు. సైదా గారు, డాక్టర్ సైదా గారు అనమాట. వారు యాక్చువల్గా మన చెప్పే ఈ యొక్క నాలెడ్జ్ చూసి ఒక స్పేస్ ద్వారా థెరపటికల్ క్వాలిటీస్ ఇచ్చేయచ్చు అన్నదాన్ని బలంగా నమ్మి చాలా తక్కువపాటి బడ్జెట్లో స్థలం అయితే ఇదిగోండి కొంచెం పెద్దదిగానే ఉంది. ఒక ఎన్ని వందల గజాలు సార్ ఇది?
ఏడు ఇరవై ఆరు ఉంది.
ఏడు వందల గజాలు తక్కువ కాకుండా ఉన్న దాంట్లోనే ఒక ముప్పై లక్షల బడ్జెట్లో ఏదైనా మండువాలో లాంటిది చేసుకుంటాను, అది కూడా దఫదఫాలుగా చేసుకుంటాను. ఒకసారి కట్టుకునే స్తోమత లేకపోయినా ఒకసారి అది ముప్పై లక్షలు, ముప్పై రెండు, ముప్పై ఐదు లక్షలు అయినా సరే మొదలు పెట్టుకొని ఆ బేస్మెంట్ అంతా వేసుకొని ముందు ఒక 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 రెండు గదులు పట్టు కట్టుకొని అయినా, కిచెన్ ఒక గది పట్టు చిన్న హాల్ కట్టుకొని అయినా వచ్చేస్తానని చెప్పి చెప్పబట్టి మనం ఇక్కడ రావడం అనేది జరిగింది. వాస్తవంగా రావడం కూడా మేము మంచిదే, ఎందుకంటే ఉన్న కొలతలకి తేడాగా నాలుగైదు అడుగులు ఉన్నాయి. సో అవన్నీ మనం చెప్పి ఇక్కడ దిక్కులకి కొంచెం ఏ రకంగా కట్టుకోవాలి, ఏ రకంగా సింహద్వారం ఎత్తాలి అనేది తెలియచెప్పారు అనమాట. సార్, మీకు మమ్మల్ని మా ద్వారా తీసుకోవాలనేది సంకల్పం ఎలా కలిగింది మేము తెలుసుకోవచ్చా?
నమస్తే సార్. యూట్యూబ్ ద్వారా నేను మాధ్యమాల్లో సెట్ చేస్తా చూస్తా ఉన్నాను. మనకి వాస్తు అనేది మొదట్లో నేను విశ్వసించలేదు వాస్తవంగా. సరే, ఏది మన గాలి వెలుతురు విశాలంగా వచ్చే విధంగా కట్టుకుని ఉంటే చాలు అన్న ఆలోచనలో ఉన్నాం. ఈ తర్వాత మాట్లాడే క్రమంలో, యూట్యూబ్లో వీడియోలు చూసే క్రమంలో, సరే మనం కట్టుకునేది ఏదో వాస్తు ప్రకారం కూడా కట్టుకుంటే బాగుంటుంది కదా అన్న ఆలోచన చేసే క్రమంలో మీ వీడియోలు చూసిన తర్వాత సైంటిఫిక్గా అనిపించింది నాకు. సైన్స్కి చాలా దగ్గరగా ఉంది. ఆ క్రమంలో నేను మిమ్మల్ని సంప్రదించడం జరిగింది సార్.
ఇంకా చాలా రకాల వీడియోస్ కూడా చూడడం జరిగింది.
అవును, చాలా కంటిన్యూస్గా దాదాపు మీరు ఐదేళ్ల క్రితం నుంచి ఉన్న వీడియోలు కూడా చూశాను నేను. చూసిన తర్వాత మీరు అప్పుడప్పుడు ఎవరైనా ఏదైతే వాళ్ళ స్పందన మీద మీకు మెసేజ్ పెడుతున్నారో వాళ్ళ దానికి కూడా మీరు ఖచ్చితంగా సమాధానం ఇవ్వటం, ఆ సమాధానం కూడా రాజీ అగ్రి అయ్యేటట్టుంది, ఎదుటి వాళ్ళని అగ్రి చేసేటట్టుంది సమాధానం. ఆ విధంగా ఉంది సార్. ఆ క్రమంలో మీరు ఏదైతే అక్షాంశాలు రేఖాంశాలు తీసుకుంటున్నారో అదనేది కూడా ఖచ్చితంగా మనకి ఇప్పుడు సపోజ్ ఇక్కడ మేము అనుకున్నది నూట ఇరవై ఆరు రెండు వైపులా పొడవు ఉంది అనుకున్నాం. కొలతేసిన తర్వాత రెండు వైపుల కన్నా ఒక వైపు తక్కువగా ఉంది, ఏది ఈస్ట్ వైపు పొడవులో తక్కువగా ఉంది. ఆ ఈ క్రమంలో మూలలు వచ్చే అవకాశం ఉంది. ఈ మూలల్ని కూడా మనం వాడుకోవచ్చు, దాంట్లో వాస్తు తప్పు లేదు అనేది మీ వీడియో ద్వారా తెలుసుకోగలిగాను.
మీరు చేసే ఈ ప్లానింగ్లో స్థలం వేస్టేజ్ తక్కువగా ఉంటుంది. ఒకవేళ ఇల్లు మనం ప్లాన్ చేసుకున్న తర్వాత కొంతమంది ఏం చెప్తున్నారంటే ఆ మూలలు వచ్చినప్పుడు, మూల మట్టాలు వచ్చినప్పుడు ఇది మనం వాడకూడదు అని చెప్పి దాన్ని వదిలేస్తాం. కానీ మీరేం చేస్తున్నారంటే దాన్ని కూడా మనం ఒక పద్ధతి ద్వారా వాడుకోవచ్చు అని చెప్పి నిరూపణ చేసి చూపిస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని ఆశ్రయిస్తేనే నాకున్న స్థలంలో నాకున్న బడ్జెట్లో న్యాయం జరిగిద్దని చెప్పి ఆశించి వచ్చాను సార్.
ఖచ్చితంగా డాక్టర్ సైదా గారికి కూడా మన నాలెడ్జ్ మనం ఇచ్చేద్దామండి.
Okay, thank you sir.
Thank you very much.